ఏప్రిల్ ముప్పయో తారీఖు వైశాఖ మాసంలో వస్తున్నటువంటి మొదటి తృతీయ, దీన్నే అక్షయ తృతీయ అని అంటారు. అక్షయ తృతీయ రోజు ఏది చేస్తే అది అక్షయమైపోతుంది అనేటటువంటిది పెద్దల ఉవాచ మాట, దేవుడి శాసనం. అక్షయ అంటే క్షయము లేనిది, క్షయ అంటే నశించిపోయేది, అక్షయ అంటే ఎల్లప్పటికీ కూడా నశించకుండా ఉండేటటువంటిది. మనిషి రెండు ఎప్పటికీ నశించకుండా ఉండాలి అని కోరుకుంటాడు. ఒకటి తన యొక్క పుణ్యము, రెండు తన యొక్క ధనము, ధన యొక్క ఐశ్వర్యం. అందుకే శ్రీ సూక్తం చెప్తుంది అన్నమాట, హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం. అమ్మ అమ్మని బంగారంతో పోల్చింది శ్రీ సూక్తం. కాబట్టి ఆ రోజు బంగారం కొనుక్కుంటారు. ఆ రోజు మనం బంగారం కొనుక్కున్నాం కాబట్టి అది అమ్మ యొక్క స్వరూపము కాబట్టి అష్టైశ్వర్యాలు ఇక మన ఇంట్లో పెరుగుతూనే ఉంటాయి అనేటటువంటి ప్రతిపాదన చేశారు మన వాళ్ళు. అందుకోసమని బంగారం కొనుక్కుంటారు. కానీ ఆ రోజు కొన్నటువంటి ఏ వస్తువైనా సరే లక్ష్మీ స్వరూపమే. అదే రోజు.